హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు కూడా ఇంకొక డైలీ వ్లాగ్తో వచ్చాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి 1 o'clockకి స్టార్ట్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ 1 o'clockకి లంచ్ చేసేసాను. ఈరోజు మదీనాలో ఒక షాప్ షూట్ ఉంది అండ్ చందానగర్లో ఒక షూట్ ఉంది అండ్ ఒక ఐటెం కూడా ఇంట్లోకి పర్చేస్ చేద్దాం అనుకుంటున్నాము. సో అది చూడాలి, ఫస్ట్ స్టోర్కి వెళ్ళి చూస్తాము. అండ్ ఇదంతా కూడా ఏమేమి చేస్తాను ఈరోజు అనేది మీతో షేర్ చేస్తానండి. సో రెడీ అయిపోయాను షూట్కి. మదీనా అంటే నేను శారీ మ్యాక్సిమం అవాయిడ్ చేసేస్తాను, అక్కడ రోడ్స్ కొంచెం బాగుండవు. ఇంకా తప్పదు అనుకుంటేనే శారీ కట్టుకుంటాను. ఇంకా డ్రెస్సెస్ స్టోర్ కాబట్టి వెళ్ళేది, చక్కగా డ్రెస్ వేసుకున్నానండి. అసలు ఈ డ్రెస్ నేను అమెజాన్లో బుక్ చేశాను. కొన్ని కొన్ని అమెజాన్లో మనం పెట్టే ప్రైస్ కన్నా కూడా బెస్ట్ క్వాలిటీ వస్తాయండి. అందులో ఈ డ్రెస్ ఒకటి, అసలు ఇది 950యో 920కో వచ్చింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, మంచిగా మనం ఎంత రఫ్ అండ్ టఫ్ వాష్ చేసినా కూడా ఫోల్డింగ్స్ అట్లా అవ్వవు, ఐరన్ నీడ్ ఉండదు, easy maintenance and party wear లాగా ఉంటుంది, గ్రాండ్గా ఉంది. 1000 బిలో బడ్జెట్. రీసెంట్గానే పర్చేస్ చేశాను, అమెజాన్ రివ్యూ కూడా చేశాను. నా రివ్యూస్ ఫాలో అవుతుండండి అమెజాన్వి. మంచి మంచి సెలెక్టెడ్ ఐటమ్స్, అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏవైతే సెట్ అవుతాయో అవి రివ్యూ చేస్తుంటాను నేను. మదీనా స్టోర్లో జస్ట్ ఒక రీలే అనమాట, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది అంతే అక్కడ వీడియో. అక్కడికి వెళ్ళడమే జర్నీయే చాలా కష్టం. ఇక్కడ నుంచి 1-1.5 అవర్ పడుతుంది, మళ్ళీ అటు నుంచి ఇటు 1-1.5 అవర్ పడుతుంది. సో అది షూట్ చేసుకొని మగువా సిగ్నేచర్కి వచ్చాను. మగువా సిగ్నేచర్ రీసెంట్గానే చందానగర్లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారనమాట. 2 డేస్ అవుతుంది అంతే. ఓపెనింగ్ రోజు ఇన్వైట్ చేశారు, ఆ రోజు వెళ్దామని చాలా ట్రై చేశాను కానీ వెళ్ళలేకపోయాను. కొత్తపేటలో షూట్ ఉండే నాకు, అక్కడికి వెళ్ళడం లేట్గా వెళ్ళాను, అక్కడ షూట్ లేట్ అయిపోయింది, వచ్చేసరికి నైట్ అయిపోయింది, ఇంకా వెళ్ళలేదని ఇప్పుడు విజిట్కి వెళ్ళాను అనమాట. ఇప్పుడు జస్ట్ పలకరించేసి వద్దాము స్టోర్కి వెళ్ళి అని చెప్పేసి వెళ్ళాను. నెక్స్ట్ నేనే ప్రమోషన్స్ చేసుకుంటాను ఇంకా.
మమ్మీ కన్నా అత్త కన్నా చాలా పెద్ద వాయిస్ ఉంది. హాయ్, హాయ్, అందరికీ హాయ్ చెప్పు, అందరికీ హాయ్, అందరికీ హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
ఎట్లా చూస్తుంది చూడండి. హాయ్.
చెప్పు,
బొట్టంతా వంకర అయిపోయింది ఈరోజు. పెడుతుంటే ఎక్కడ అసలు చేతులు ఆగట్లేదు.
చెప్పు. ఆహా, అదిగో మమ్మీ వీడియో తీస్తుంది. హాయ్ చెప్పు. హలో, కలర్ కలర్ కనిపిస్తుంది, అన్ని కలర్లు కనిపిస్తుంది.
కలర్గా అనిపిస్తుంది. లాస్ట్ టైం నువ్వు కళ్ళు తెరవలేదని ఫీల్ అయింది, ఇప్పుడు మంచిగా నవ్వుతున్నావు. ఎట్లా చూస్తుంది?
నొక్కుందనికవా, నొక్కుందనికవా, అవునా, నొక్కుందనిక, అవునా, ఇలా తిరిగితే ఎలా?
హాయ్, మంచిగా సెటిల్ అయ్యావురా.
బాయ్ చెప్పు, ఇంకా వెళ్ళిపోండి, బాయ్. నేను అత్త షాప్లో సేల్ చేసుకొని ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేసుకుంటాం కదా.
తీసుకెళ్ళిపోండి.
చేద్దామా? ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేద్దామా? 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 చేద్దామా?
హాయ్.
సౌండ్ రావట్లేదు. లేదు, అత్తకే ఇంత వాయిస్ ఉంది, నేనే మాట్లాడాలనుకుంటుందేమో.
ఒక్కటి.
సో ఈరోజు మగువా సిగ్నేచర్ కొత్త బ్రాంచ్కి వచ్చానండి నేను. చందానగర్లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు. 4 మంత్స్ బ్యాకే కేపీహెచ్బీలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశారు. సూపర్ సక్సెస్గా రన్ అవుతుంది. అదే జోష్లో 4 మంత్స్లోనే ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేశారు. నెక్స్ట్ 4 మంత్స్లో ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయాలని విష్ చేస్తూ మన Harikachandu Vlogs తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్.
తీసుకోండి bro. Thank you so much.
Congratulations అండి.
Thank you.
So ఇట్లాంటి మంచి మంచి కలెక్షన్ మా సబ్స్క్రైబర్స్కి, మీ కస్టమర్స్కి తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీలో ఇవ్వాలని కోరుకుంటున్నా.
Definitely, definitely Satyam.
అది సత్యము.
So Kundanika kids wear కోసం వెయిట్ చేస్తుంది. కిడ్స్ వేర్ కాదు కానీ
మగువా సిగ్నేచర్ కిడ్స్ వేర్ కూడా చేయండి, మా కుందనిక ప్రమోషన్ చేస్తుంది మీకు.
చేస్తావా? ప్రమోషన్ చేస్తావా?
ఆల్ the best అండి.
Thank you, thank you.
మగువా సిగ్నేచర్లో మగువా సిగ్నేచర్ చందానగర్ బ్రాంచ్ టీం వాళ్ళని, వాళ్ళ మేనేజ్మెంట్ని అందరినీ కంగ్రాచులేట్ చేసి అక్కడి నుంచి బయలుదేరామండి. విజయ్ సేల్స్కి వచ్చేసాము. ఎప్పటి నుంచో నా విష్ లిస్ట్లో ఉన్న ఒక ప్రోడక్ట్ ఇది, తీసుకుందామని ఇంకా డిసైడ్ అయిపోయామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు తీసుకోవాల్సిన టైం ఖచ్చితంగా. సో ఈ టైంలో మనకి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏదైనా కూడా కొంచెం తక్కువ ప్రైస్లో వస్తాయి కదా, ఆఫర్స్ డిస్కౌంట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇది బెస్ట్ టైం అనిపించింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఏం తీసుకుంటున్నానంటే, నా దగ్గర లేదంటే ఏదైనా ఉంది అంటే డిష్ వాషర్ ఓన్లీ అండి. అది కూడా ఓన్ హౌస్ కాదు అని ఇన్ని రోజులు తీసుకోలేదు చెప్పాలంటే. కానీ ఇప్పుడు ఓన్ హౌస్ కాకున్నా కూడా ఇది కంపల్సరీ తీసుకోవాలి. బేబీకి ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి సాలిడ్ ఫుడ్ తినిపించడం స్టార్ట్ చేస్తాం కదా. యూటెన్సిల్స్ అన్నీ మంచిగా హైజీనిక్గా ఉంటే బేబీకి కూడా బాగుంటుంది కాబట్టి ఇప్పుడు తీసుకుందామని డిసైడ్ అయ్యాము. సో విజయ్ సేల్స్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఆఫర్స్ కొంచెం ఉన్నాయి. రిలయన్స్ వాటన్నిటితో కంపేర్ చేస్తే విజయ్ సేల్స్ బెస్ట్ అనిపించింది. చందు నేను ఆల్రెడీ బయట ఆ స్టోర్స్ చూసే ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇక్కడ ఎల్జీ చూస్తున్నాము, బాష్ చూస్తున్నాము. బాష్లో ఫీచర్స్ చూసాము అండ్ ఎల్జీలో డిష్ వాషర్ ఫీచర్స్ అన్నీ చూసాము. నాకెందుకో ఎల్జీ బెస్ట్ అనిపించింది అనమాట. ఫీచర్స్ వైజ్ కానీ బడ్జెట్ కానీ ఎవ్రీథింగ్ అంతా కూడా ఎల్జీ బాగుంది. సరే అని ఇంకా చూస్తున్నాం. అంటే పెద్ద ప్రోడక్ట్ కదా, అమౌంట్ కూడా కొంచెం ఎక్కువే చెప్పాలంటే. అంటే మాకు మాత్రం చాలా పెద్ద అమౌంట్ అది. సో తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాం. మరి అంత అమౌంట్ పెట్టి తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఒకటికి 2 సార్లు చూసుకోవాలి, ఆలోచించుకోవాలి. అండ్ మినిమం ఒక 10 ఇయర్స్ అయినా, 10 to 15 years అయినా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మా వాషింగ్ మిషన్ ఉంది అంటే నేను బెస్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పటికీ 5 ఇయర్స్ అయిందండి, అసలు చిన్న రిపేర్ కూడా రాలేదు ఇంతవరకు. సర్వీస్ పర్సన్ని దానికంటూ సర్వీస్ పర్సన్ని పిలిచిందే లేదనమాట. అట్లా మనం తీసుకున్నామంటే బెస్ట్గా యూజ్ చేసుకోవాలి, అలా బాగుండాలి అని చెప్పి చూసి 10 రకాలుగా ఆలోచించి తీసుకుంటాను నేనైతే. సో ఎల్జీలో ఇది చూసాను, నాకు ఎల్జీది బాగా అనిపిస్తుంది. మన సబ్స్క్రైబర్స్లో, మన వ్యూవర్స్లో ఎవరైనా డిష్ వాషర్ యూజ్ చేసే వాళ్ళు ఉంటే ఎల్జీ బాగుంటుందా, బాష్ బాగుంటుందా, మీరు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదంటే మీకు ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా షేర్ చేయండి. ఇంత పెద్ద ఐటెం తీసుకునేటప్పుడు నలుగురు ఐదుగురు సజెషన్స్ తీసుకొని తీసుకోవాలి. సో బాక్స్లో కొంచెం బాగానే అనిపిస్తుంది. అండ్ స్పేస్ కూడా ఈ ఎల్జీ ఉంది కదా అండి, ఎల్జీ డిష్ వాషర్లో ఈ సిల్వర్ కలర్ దాంట్లో ఈ ర్యాక్స్ ఉన్నాయి కదా, ఇవి అడ్జస్టబుల్ ర్యాక్స్ కాదనమాట. అవి అలాగే ఉంటాయి, స్టిఫ్గా ఉంటాయి. ఇంకా మనం పెద్ద గిన్నెలు ఏమైనా పెట్టాలి అంటే వాటిని అడ్జస్ట్ చేసుకోవడానికి ఆప్షన్ లేదు. దీంట్లోనే బ్లాక్ కలర్ ఉందంట ఎల్జీలో. సో దానికైతే మనం ర్యాక్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, అంటే ఫ్లాట్గా చేసేయచ్చు అనమాట. పెద్ద గిన్నె ఏదైనా పెట్టేసి కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇట్లా ఆప్షన్స్ ఉన్నాయి అని అన్నారు. అందుకని ఇంకా బ్లాక్ చూద్దాము అనుకున్నాము. ఇంకా డిసైడ్ అవ్వలేదు చెప్పాలంటే, ఫైనల్ ఇది అని ఇంకా అనుకోలేదనమాట. మేము బడ్జెట్ చూసుకుంటున్నాము. అంటే మేము డౌన్ పేమెంట్ అంటే డైరెక్ట్గా మొత్తం పేమెంట్ కట్టేయట్లేదు, కొంచెం డౌన్ పేమెంట్ కట్టేసి ఎవ్రీ మంత్ ఈఎంఐ ఆప్షన్ లాగా పెట్టుకుందామని ప్లాన్ ఉంది. చూడాలి ఇంకా. అసలు చాలా రోజులు అయిపోయింది చెప్పాలంటే ఇట్లా షాపింగ్కి వెళ్ళి ఒక ఐటెం సెలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చి కొత్తగా అనిపించింది. చాలా రోజులు అయితే విజిట్ చేశాను కదా నేను ఇలా స్టోర్ని. నాకైతే డిష్ వాషర్ ఎల్జీలోనే తీసుకోవాలని ఉందన్నమాట. సో రేపు వెళ్తాము, ఈరోజు అంతా బిజీ ఉండే, ఇంకా రేపు ఒకసారి మళ్ళీ వెళ్ళి ఫైనల్గా చూసి ప్రైస్ ఫైనల్ చేసుకొని డౌన్ పేమెంట్ కట్టేసి ఇంకా ఎవ్రీ మంత్ కొంచెం అమౌంట్ ఈఎంఐ పెట్టుకుందామని ప్లాన్ చేస్తున్నాము. మదీనాకి వెళ్ళి అక్కడ నుంచి మగువా సిగ్నేచర్ చందనగర్కి వచ్చి ఇక్కడ షాపింగ్ మాల్లో ఇవన్నీ చూసి ఇంటికి వచ్చేసరికి 8:30 అవుతుందండి. నైట్ 8:30 అవుతుంది. అసలు ఏం తినాలనిపించట్లేదు, సాలిడ్గా అట్లా ఏం తినాలనిపించట్లేదు అనమాట. ఇంకా వర్షం పడుతుంది, మీకు తెలుసు కదా, 2-3 డేస్ నుంచి హైదరాబాద్లో విపరీతమైన వర్షాలు. వేడివేడిగా సూప్ చేసుకుందాము అని చెప్పేసి డిసానో పాస్తా తీసాను. పాస్తాతోని సూప్ చేస్తున్నాను అనమాట. సో ఆల్రెడీ వాటర్ బాయిల్ అయిపోయాయి. దాంట్లో ఒక్క కప్పే తీసుకున్నాను, మిగతావన్నీ వెజ్జీస్ అవన్నీ యాడ్ చేస్తాము, మళ్ళీ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తాము. సూప్ కొంచెం ఎక్కువ క్వాంటిటీనే అవుతుంది కాబట్టి ఒక కప్పు పాస్తా తీసుకున్నాను. అవేమో పల్లీలు అండి. పల్లీలు ఒక కేజీ తీసుకొచ్చాను. అందులో ఒక హాఫ్ కేజీ కాదు అసలు కొంచెం యూజ్ చేసుకున్నాం అంతే. మిగతావి ఎందుకో నిమ్మొచ్చినట్టుగా అయిపోతున్నాయి. వాతావరణం చల్లగా ఉంది కదా, వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా సరే దాన్ని పొడి చేసుకుందాము అని చెప్పేసి కొన్ని రోస్ట్ చేసి పెట్టుకుంటాను. తాలింపులోకి కూడా రోస్ట్ చేసిన పల్లీలు వేసినా బాగానే ఉంటుంది. ఇట్లా రోస్ట్ చేసుకుంటే ఏంటి అంటే మనకి దానికి పురుగు పట్టడం అట్లా ప్రాబ్లం ఉండదు. అందుకని అవి కూడా పక్కన రోస్ట్ చేసి చల్లారబెట్టేస్తున్నాను. ఇక్కడ పాస్తా సూప్ వచ్చేసి నేను Agaro honey comb frying ప్యాన్లో చేస్తున్నానండి. ప్యాన్ అయితే కొంచెం కలపడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ప్యాన్ తీసుకున్నాను. హనీ కోంబ్ ప్యాన్ అనమాట ఇది. ఇలాగే మనకి అగారోలో కడాయి కూడా ఉంటుంది. హనీ కోంబ్ వచ్చేసి ఇది చెప్పాలంటే ఈక్వల్ టు నాన్ స్టిక్ అండి. దీనికి ఏది స్టిక్ అవ్వదు. మనం జస్ట్ నార్మల్గా ఒక స్టీల్ ప్లేట్ని ఎట్లయితే వాష్ చేసుకుంటామో అట్లా వాష్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ కొంచెం ఎక్కువసేపు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టిన అట్లా కూడా అడుగంటకుండా నీట్గా బాగుంటుంది అనమాట. లుక్ వైజ్ కూడా బాగుంటుంది. ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చెక్అవుట్ చేసేయండి. అండ్ కొన్ని మష్రూమ్స్ కూడా యాడ్ చేసేసానండి. ఇవన్నీ కూడా కొంచెం లైట్గా, మరీ ఫ్రై అవ్వద్దు, మామూలుగా అట్లా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా దీంట్లోకి డిసానో పాస్తా యాడ్ చేసేస్తాను. యాడ్ చేసేసి కొంచెం కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకొని దీంట్లో యాడ్ చేసేసి పెప్పర్, సాల్ట్ పర్ఫెక్ట్గా వేసుకుంటే అద్దరిపోద్ది సూపు.
ఈ రైనీ సీజన్లో పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. ఏదైనా తినాలి వేడివేడిగా అనిపించినప్పుడు ఎప్పుడు బజ్జీలు, మిర్చీలు, పకోడీలు ఈవినింగ్ టైంలో కాకుండా ఇట్లాంటివి తింటే హెల్త్ కూడా మంచిది, బాగుంటుంది. సో సింపుల్గా ఇది చేసేసాను. అండ్ మనకి ఈ మూవీ వచ్చేసింది కదా, కూలీ మూవీ వచ్చింది కదా, అది సగం సగం చూస్తూ ఈ రెసిపీ చేస్తున్నాను అనమాట. నాగార్జున అసలు విలన్ లాగా అద్దరగొట్టేసాడనే చెప్పాలి. తమిళ్ యూత్ అయితే ఫ్యాన్స్ అయిపోయారు. ఇన్స్టాగ్రామ్లో ఆ మూవీ రిలీజ్ అయినప్పుడు చాలా మీమ్స్ పేజెస్ వాళ్ళు నాగార్జున లుక్స్ పైన మీమ్స్ చేస్తుంటే భలే అనిపించింది. ఎప్పుడు మనమే తమిళ్ హీరోస్నైనా ఏ హీరోస్ అంటే ఏ ఇండస్ట్రీ వాళ్ళనైనా కూడా తెలుగు వాళ్ళు తొందరగా యాక్సెప్ట్ చేసేస్తారు. మన దగ్గర సూర్యకి కానీ కార్తీకి కానీ వీళ్ళందరికీ ఫ్యాన్స్ ఉంటారు. బట్ మన తెలుగు హీరోస్కి అటు సైడ్ ఫ్యాన్స్ చాలా తక్కువ, ఎక్సెప్ట్ అల్లు అర్జున్ చాలా ఫ్యాన్స్ తక్కువ ఉంటారనమాట. నాగార్జునకి మేమందరం ఫ్యాన్స్ అయిపోయాము, అట్లా మీమ్స్ వస్తుంటే భలే అనిపించింది నాకు. అండ్ మూవీ కూడా ఇంకా సూప్ చేస్తూ అట్లా వెళ్ళి చూసి వస్తున్నాను. మూవీ కంప్లీట్గా చూసాను, బాగుంది అనిపించింది నాకు, కొంచెం కొత్తగా ఉంది. చెప్పాలంటే రజనీకాంత్ కన్నా కూడా నాగార్జునకి బాగా ఎలివేషన్ ఇచ్చారనిపించింది నాకు స్టోరీలో. బట్ నాగార్జున చనిపోకుండా ఉంటే ఇంకొంచెం బాగుండేది అనిపించింది. అంటే మనం హీరో కానీ విలన్ కానీ, అండ్ విలన్ చనిపోతే ఓకే, అంటే ఆయన విలనే, మనం హీరోలాగా చూస్తున్నాం కాబట్టి విలన్ లాగా ఉన్న నాగార్జున చనిపోతే యాక్సెప్ట్ చేయలేకపోయాను అనమాట నేను. నాకైతే మూవీ బాగానే అనిపించింది. సో వాళ్ళందరూ 70s 60s అట్లా ఆ ఏజ్ వచ్చినా కూడా అంత హార్డ్ వర్క్ ఎట్లా చేస్తున్నారా అనిపిస్తుంటుంది నాకు వాళ్ళని చూస్తూ ఉంటే అయితే. స్టిల్ ఇప్పటికీ వాళ్ళ ఎక్సర్సైజ్ వీడియోస్ కానీ వాళ్ళ మూవీ రిలీజ్లు కానీ ఇవన్నీ చూస్తుంటే, అండ్ మెమరీ పవర్ కూడా ఈ 30s 25 30స్లోకి ఎంటర్ అవ్వగానే మెమరీ అంతా లాస్ అయిపోయి క్లిప్ ఎక్కడ పెట్టావో గుర్తుండట్లేదు, ఏవి ఎక్కడ పెట్టావో గుర్తుండట్లేదు. అలాంటిది వాళ్ళకి ఎంత మెమరీ పవర్, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అంటే వాళ్ళని చూసి నేర్చుకోవాల్సింది అదే అనిపిస్తుంది నాకు. సో మనం కూడా ఆ ఏజ్ వచ్చేవరకు అట్లా బాగా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఇంకా పాస్తా తినడానికన్నా ముందు మగువ సిగ్నేచర్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నవరం ప్రసాదం ఇచ్చారనమాట. అది కొంచెం తినేసి నెక్స్ట్ పాస్తా తిన్నాను. ఈ రోజుకి ఇలా ముగించేసాను అనమాట మొత్తానికి. ఇదండి ఈ రోజుకైతే వీడియో. అండ్ నాకు డిష్ వాషర్ ఏది బాగుంటుందో సజెస్ట్ చేయండి ప్లీజ్.